ఈరోజు మీ అందరికీ ఒక చాలా ముఖ్యమైన పాయింట్ నేను చెప్తాను. వీడియో అనేది చివరి వరకు ఖచ్చితంగా చూడండి. దక్షిణం ఫేసింగ్ ఇంటి వాళ్ళు చాలామంది, సార్ అసలు దక్షిణం ఫేసింగ్ ఇల్లు కట్టుకున్న తర్వాత మాకు చాలా సమస్యలు వచ్చినాయని మాట్లాడతారు కదా, అసలు ఏ కారణం చేత వాళ్ళు అలా అవుతారనేది మనం ఒక ఫైండ్ అవుట్ చేద్దాం. ఒక పాయింట్, దక్షిణం ఫేసింగ్ ఉన్నప్పుడు మొట్టమొదటిది సెట్ బ్యాక్లు మనం ఎలా పెట్టాలి, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. చాలామంది అయితే దీని గురించి పట్టించుకోరు. అయితే దక్షిణం కనుక మీరు ఎక్కువ ఖాళీ పెట్టి కట్టాలని డిసైడ్ అయితే గుర్తుపెట్టుకోండి, తూర్పు పడమరలు సమానమైన ఖాళీ అనేది మెయింటైన్ చేయాలి. రెండు అడుగులు పెడతారా ఇంటిని బట్టి, మూడు పెడతారా, నాలుగు పెడతారా, ఇవన్నీ మనం చూసుకుంటాం. నెక్స్ట్ ఉత్తరం కంటే దక్షిణం ఎక్కువ ఉన్నప్పుడు అది హండ్రెడ్ పర్సెంట్ యోగిస్తుంది. బట్ కండిషన్ ఏంటంటే తూర్పు పడమరలు సమానమైన ఖాళీ అనేది మీరు మెయింటైన్ చేయాల్సిందే. సో ఈరోజైతే మనం విజయవాడ అండ్ ఏలూరు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో మొత్తంలో అందుబాటులో ఉంటామన్నమాట. సో మనకు ఈ సెట్ బ్యాక్లకు సంబంధించిన కండిషన్ అయితే చాలా వరకు ఏం చేస్తారంటే, ఎవరన్నా ప్లాన్ ఇస్తే గుర్తుపెట్టుకోండి, కొంచెం రోడ్డు వైపు కదమ్మా, కొంచెం దక్షిణంలో ఖాళీ ఉండాలని చెప్పి దక్షిణంలో ఒక ఐదు అడుగులు, ఉత్తరంలో మూడు అడుగులు, నెక్స్ట్ పడమరలో రెండు అడుగులు, నెక్స్ట్ తూర్పులో నాలుగు ఐదు అడుగులు లేదంటే పది అడుగులు పెడతారు. అప్పుడు ఏమవుతుందంటే ఓవరాల్గా దక్షిణం ఖాళీ స్థలం పెరిగింది, తూర్పు ఖాళీ స్థలం పెరిగింది. ఇల్లు స్థలంలో ఎటువైపు జరిగింది? వాయువ్యం వైపు జరిగింది. ఇలాంటి ఇల్లు కడితే హండ్రెడ్ పర్సెంట్ ఫైనాన్షియల్గా మనం డ్యామేజ్ అవుతాము. నెక్స్ట్ అప్పులకు సంబంధించినవి పెరుగుతాయి. నెక్స్ట్ డబ్బులు తెస్తే అప్పులు తీర్చలేని పరిస్థితిలోకి వెళ్ళిపోతాము. నెక్స్ట్ అనారోగ్యంపై ఇది ఇష్యూ అవుతుంది. అంటే ఇది ఒక వాయువ్య దోషం అన్నమాట. కేవలం కొంతమందికి మాత్రమే ఇది చాలా బాగుంటుంది, కానీ అందరికీ లేదండి. ఎందుకంటే శాస్త్రంలో ఎన్నో రహస్యాలు చెప్పారు, అందులో ఇదొక రహస్యం. అర్థమైందా? సో ఇలాంటి వాస్తు రహస్యాలు మీకు హరివాస్తు ఛానల్లో తప్ప ఎక్కడ దొరకవండి, గుర్తుపెట్టుకోండి. సో ఇంకా మనము నెక్స్ట్ ఇప్పుడు టూర్లో ఉన్నామన్నమాట. So next Vijayawada area, Eluru area, Rajamahendravaram, Kakinada, next Vizag area, ఇవన్నీ ఏరియాస్ తిరుగుతూనే ఉంటాం అనమాట. ఎవరికైనా విజిట్ కావాలంటే కూడా సంప్రదించవచ్చు. ఓకే, thank you అండి.